ఓడిపోయి పారిపోయినామని కాదన్న, ఖచ్చితంగా పంజా వస్తుంది, కొట్టాల్సిన వాళ్ళని కొట్టాల్సిన సమయంలో కొడుతుంది. Don't worry.
Khalistan తీవ్రవాదులతో సంప్రదింపులు చర్చలు ఎందుకు చేశారు సార్?
సో ఈ దేశంలో ఉంటాం, ఈ దేశ అభ్యున్నతికి పనిచేస్తాం అనేటువంటి ఏ తీవ్రవాద సంస్థతోటైనా మేము చర్చలు జరుపుతాం. ఈ దేశం నుంచి విడిపోతాం, మా దేశం వేరు అనేటువంటి వాళ్ళతో ఎవరితో కూడా చర్చలు జరపడానికి భారత ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నరేంద్రుడి నాయకత్వంలో సిద్ధంగా లేదు.
ఇప్పుడు రైతులకు ఆ నల్ల చట్టాల మీద ప్రధానమంత్రి సాక్షాత్తు క్షమాపణలు చెప్పారు.
జరుపుతున్నాం కదా చర్చలు, 10 సార్లు జరిపినాం కదా, రైతు ప్రతినిధులతోటి 10 సార్లు చర్చలు జరిపినాం.
అలాంటి అవును, రైతు మీరు ధర్నాలు చేసిన వాళ్ళనే పిలిచారు, చర్చలకు పిలిచారు.
వాళ్ళ గొంతమ్మ కోరికల్ని మేము తీర్చలేమన్నా
ఇప్పుడేమో ఖలిస్తాన్కు సంబంధించిన ఉగ్రవాదులు వాళ్ళు అని చెప్తున్నారు.
కాదా అన్న? మీకు తెలియదన్న మీడియాకి?
అంటే నాకు తెలిసి మీ
అందులో ఉగ్రవాదం ఉంది, కెనడా నుంచి పైసలు వచ్చినాయనేది మీకు తెలియదన్న?
ప్రభుత్వం పిలిచి చర్చలు జరిపిన వాళ్ళంతా హైదరాబాద్లో కూడా ధర్నాలు చేశారు. మరి వాళ్ళు ఖలిస్తాన్ తీవ్రవాదులాగా మాకు అనిపించలే.
ఎందుకని ఒక పంజాబ్లోనే హర్యానాలోనే ధర్నాలు జరిగినా రెండు రాష్ట్రాల్లోనే ఉన్నారు రైతులు.
మరి
భారత ప్రభుత్వం తెచ్చిన 3 చట్టాలు ఏవైతే వ్యవసాయ చట్టాలు ఉన్నాయో అవి ఓన్లీ పంజాబ్కి హర్యానాకే వర్తిస్తాయి అన్న. తెలంగాణలో రైతులు లేరా? ఆంధ్రప్రదేశ్లో లేరా రైతులు?
తెలంగాణలో రైతులు కూడా ఆందోళన చేశారు చూసారు.
ఉద్దేశపూర్వకంగా బయట దేశాలకు వెళ్ళి కొన్ని డబ్బులు ఇచ్చి ప్రేరేపిత ఉద్యమాన్ని నడిపించి కొన్ని మీడియా సంస్థలు బయట దేశాలతో డబ్బులు తీసుకొని కావాలని దాన్ని ఏదో పెద్ద ఉద్యమంగా చూపించాలని అనుకున్నప్పుడు ఖచ్చితంగా పరిస్థితులను బట్టి ఎప్పుడేం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం.
ఖలిస్తాన్ తీవ్రవాదులు అంటున్నారు, ఖలిస్తాన్ ముఠాలతో మీరు ఇక్కడ చర్చలు జరుపుతున్నారు. కానీ కెనడాలో ఉన్న ఖలిస్తాన్ నాయకులు ఎవరైతే ఉన్నారో అనుమానాస్పద స్థితిలో చనిపోతున్నారు.
అది కెనడా ప్రభుత్వాన్ని అడగాల్సిన ప్రశ్న అన్న.
కెనడా ప్రభుత్వం భారతదేశానిదే బాధ్యత అని చెప్పింది కదా,
భారతదేశం ఎల్లలు దాటి, so if that is the case అంతర్జాతీయ న్యాయస్థానం ఒకటి ఉంటుందన్న, అక్కడ కెనడా అధ్యక్షుని వచ్చి కంప్లైంట్ ఫైల్ చేయమనండి, then will definitely answer.
ఏమైనా ఉందా మన దేశ ఎజెండా దాని కింద? మన పాకిస్తాన్లో కూడా భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసిన టెర్రరిస్ట్ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ మధ్య అనుమానాస్పద స్థితిలో చనిపోతూ ఉన్నారు.
ఇప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఛత్తీస్గఢ్లో కానీ భారతదేశంలో కానీ నక్సలిజం, పీపుల్స్ వార్ గ్రూపులు బాగా పనిచేస్తున్నప్పుడు అది నచ్చని వాళ్ళు కొంతమంది కూడా తుపాకులు పట్టుకొని వాళ్ళని వాళ్ళే కాల్చేసుకుర్రన్న, దానికి ఎవరు రెస్పాన్సిబుల్ అవుతారు? చాలా కాలం తుపాకులు బట్టి నక్సలైట్లే దేశభక్తులని ఆ దళాలలో పనిచేసినటువంటి చాలామంది బయటికి వచ్చి ఆ దళాలు చేస్తున్న పనులు బాగా లేవని చెప్పి వాళ్ళకు వ్యతిరేకంగా తుపాకులు బట్టి కాల్చేసిన సంఘటన తెలంగాణలో చూసినాం కదన్న.
పోలీసులు తయారు చేసిన ముఠాలని
ఖలిస్తాన్ నేతలతో మీరు చర్చలు జరుపుతున్నారు, కానీ ఇండియాలో ఉన్న మావోయిస్టులతో మాత్రం చర్చ జరపడానికి మీ ప్రభుత్వం సిద్ధంగా లేదు. కరెక్టే?
So we want eradicate them అని అమిత్ షా గారు చెప్పారు. 90% వాళ్ళని ఎరాడికేట్ చేసినామని చెప్పారు. నక్సల్స్ దాడులు తగ్గినాయని చెప్పిండ్రు. ఈ దేశం నక్సల్స్ దాడుల నుంచి ప్రశాంతత వైపు పోతుంది అని చెప్పిండ్రు. నక్సలిజాన్ని ఏరేద్దామనేటువంటి దిశగా పోతున్నాం. ఎందుకంటే నక్సలైట్ల ఎజెండా కూడా అంత్యోదయ ఎజెండానే, పేదోడు పైకి రావాలనేది వాళ్ళ ఎజెండా. ఆ ఎజెండాను మేము అమలు చేస్తున్నాం కాబట్టి మీరు తుపాకులు పట్టకుండ్రని కోరుతున్నాం.
సార్ 2010
అంటే ఇప్పటి వరకు దండకారణ్యం లోపల వరకే వెళ్ళలేకపోతుంది మీ భద్రతా దళాలు.
ఎక్కడి వరకు
దండకారణ్యం లోపల వరకు కూడా వెళ్ళలేకపోతున్నారు. అలాంటి వాళ్ళతో చర్చలు జరపచ్చు కదా.
సరే అన్న, నేనేమంటాను, ఎంత దూరం వెళ్ళినాం దండకారణ్యంలోకి, ఇప్పుడు దండకారణ్యంలో వాళ్ళకి జాగ ఉందా లేదా అనేది కాలం నిర్ణయిస్తుంది, కొద్దిగా ఓపిక చూస్తాం.
సార్ ఆ పుస్తకం ఏంటి సార్? ఈ మధ్య పుస్తకాలు మీరు పబ్లిష్ చేశారు. ఆ అభివృద్ధి ఒకవేళ మీరు అంతగా చేసింటే దుబ్బాకలో.
సో మూడు రోజుల క్రితం గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెదక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్కి వచ్చిన సందర్భంగా మెదక్ చౌరస్తాలో, రామదాస్ చౌరస్తాలో నిల్చొని ఎవరో కొంతమంది మిత్రులు రాసిచ్చినటువంటి కాగితాలను పట్టుకొని ఏది పడితే అది.